నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ప్రవల్లిక.
గురుగారు, మనం ఎంత మాట్లాడుకోవద్దు అనుకున్న ఒక టాపిక్ గురించి ఒక్కసారి మాట్లాడదామనేసి అనుకున్నాము. అయితే అఘోరి శ్రీనివాస్ గురించి, వర్షిణి గురించి, ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలంటే ఎన్నో ఆలోచిస్తుంది కదా గురుగారు. అంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ తన భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
అవును.
అయితే చదువుకున్న అమ్మాయే ఇలా చేయడం వల్ల అంటే మన సమాజానికి మనం ఏం చూపిస్తున్నాము అంటే ఇప్పుడు ఈ సరే తను ఆధ్యాత్మికంగా వెళ్ళాలి అని అనుకుంటే ఎంతోమంది గురువులు ఉన్నారు. ఎవరైతే మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది వ్యతిరేకిస్తున్న పర్సన్ని ఈ అమ్మాయి వెళ్ళి నమ్మేసి పెళ్లి చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక సనాతన ధర్మంని కాపాడడానికి వచ్చాను అని చెప్పేసి అఘోరి నాగసాధువుగా ఉన్న అతను పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు ఫస్ట్ అతను అఘోరి శ్రీనివాస్ అనేవాడు ఫస్ట్ వచ్చినప్పుడే అఘోరి కాదు అని ప్రజలు గుర్తించాలి.
అవును.
అప్పుడే వాడికి బ్రహ్మరథం పట్టారు. వాడేదో పిచ్చోడాడు, వాడు స్నానం చేయడు, తర్వాత విభూతి రాసుకుంటానని చెప్పాడు. వాడే చెప్పాడు, అఘోరీలు స్నానం చేయం, శవమాంసం తింటాం మచ్చు కానీ. మరి ఇలాంటి వాడిని పట్టుకొని దేవుడి కింద కరీం వీడియోలు ఉన్నాయి చూడు, ఆడవాళ్ళు మగవాళ్ళు కరీంనగర్ గుడిలో ఇంకా రకరకాల గుడిలో కాళ్ళకు దన్నాలు ఎట్టేస్తున్నారు.
అవును.
వాడేమో స్నానం చేయడు, వాడు విభూతిని తీసుకుంటున్నారు, ఇలా రాసుకుంటున్నారు, నోట్లు వేసుకుంటున్నారు.
అవును, చూసాం.
మరి ఇలా చేస్తే ప్రజలే కదమ్మా ఇతన్ని పాడు చేసింది.
హ్మ్.
సో వాడేమనుకున్నాడు, సనాతన ధర్మం ప్రతివాడు సొలుకబుర్లు చెప్పడానికి వస్తాడు సనాతన ధర్మం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అఘోరి పేరుతో వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఏం చేశాడు తర్వాత, దర్గాలో ఇది ఉండకూడదు అని చెప్పేసి దర్గాని నేను పడగొట్టేస్తాను, పడగొట్టేవాళ్ళు కావాలన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కమ్యూనిజంని, అదే కమ్యూనల్ ఫైటింగ్ అనమాట. ఎప్పుడు ఒక మతానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
ప్రజలకేమో ఆహా ఓహో దర్గా పడగొట్టేస్తారని వీళ్ళు బిల్డప్లు ఇచ్చారు కొంతమంది.
హ్మ్.
అందులో ఒక వ్యక్తి నా శిష్యుడు ఉన్నాడు, వాడిని అక్కడ పోలీసులు కేసు ఫైల్ చేసి ఇదే అఘోరిగడి వల్ల వాడు జైలుకి వెళ్ళిపోయాడు పాపం.
హ్మ్.
ఫైర్ ఎఫ్ఐఆర్ అయింది.
ఓక్
దర్గా దగ్గరికి వెళ్ళి మామూలుగా దర్గా తీసేయాలి దర్గా తీసేయాలని నాలుగు స్లోగన్లు చెప్పినందుకు వీడి మాట అఘోరి శ్రీనివాస్ గారి మాటిని వెళ్ళినందుకు కరీంనగర్లోనే ఉంటాడు కాబట్టి ఎఫ్ఐఆర్ ఇప్పుడు అయ్యింది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడో ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అంటే మనకి యూట్యూబ్లో వచ్చే వాటిని
ఓకే. అంటే ఇప్పుడు ఎళ్ళిన వాళ్ళకే కేస్ ఫైల్ అయినప్పుడు ఈ శ్రీనివాస్ మీద ఎందుకు అవ్వలేదంటారు?
వాడు బడా తెలంగాణ నాయకుడు ఒకడు ఉన్నాడు వీడి వెనకాల అంటున్నాడు కదా, మరి ఆ నాయకుడు ఎవడో మరి చాల్చాలి కదా పోలీసులు.
ఆ! హ్మ్.
తర్వాత పోలీసులు ఏంటంటే మంచోళ్ళు కాబట్టి మన పోలీసులు మంచోళ్ళు. అందరూ ఏమనుకుంటున్నారంటే అఘోరిగాడు వీడికి శక్తులు ఉన్నాయి, వీడిని పట్టుకుంటే పోలీసులకి ఎస్ఐలే భయపడిపోతున్నారు, సిఐలే భయపడిపోతున్నారు అనుకుంటున్నారు. నో, పోలీస్ వ్యవస్థ చాలా స్ట్రాంగ్, దయ ఉంటుంది పోలీస్కి.
హ్మ్. హ్మ్. అవును.
అదే పోలీసుకి దయే లేకపోయి ఉంటే ఒక్క మనిషి కూడా బత బతకలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే all the commissioners, all the D G Ps నా ఫ్రెండ్స్.
హ్మ్.
జితేంద్ర సార్ నా ఫ్రెండ్, ఆయన డీజీపీ.
అంటే పోలీసులకి ఆహ్, పోలీసులు భయపడే వాళ్ళైతే అదే పోలీసులు బట్టలు కట్టుకునేలాగా చేయరు కదా గురుగారు.
అవును, అంటే అది కరెక్ట్ చెప్పావు, కరెక్ట్ కరెక్ట్ చెప్పావు.
అన్ అంటే చేసింది కూడా వాళ్ళే గదా! ఆ!
ఇప్పుడు అసలు అఘోరిగాడు ఫస్ట్ అసలు ఎవడో బట్టలు లేకుండా వచ్చినప్పుడే జనాలు తన్నాల, జనాలు తనడం మానేసి సిగ్గు లేకుండా వాడి దగ్గరికి వెళ్ళి వాడికి దండం పెడుతున్నారు.
అవును.
నేను కొంతమంది దంపతులు కూడా ఉన్నారు, మొగుడు పెళ్ళాలు ఇద్దరు వెళ్తున్నారు, వీడు ఆమె దండం పెడుతుంది నగ్నంగా ఉన్నవాడికి, వీడికి సిగ్గేయట్లేదు, ఆమెకి సిగ్గేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మన మూఢభక్తిని పెంచుతున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏ పోలీసు వాళ్ళు పాపం వాళ్ళు ఏం చేశారు, బట్టలు కట్టుకోవాలి అంటే ప్రజలు ఏమంటున్నారు, భయపడ్డం అంటే వీడికి ఏదో క్షుద్రశక్తులు వచ్చేమో, వీడికి ఏదో వశీకరణాలు వచ్చేమో, వీడికి ఏదో అఘోరీ శక్తులు ఉన్నాయేమో, అందుకని పోలీసు వాళ్ళు భయపడిపోయారు అని అనుకుంటూ ఉంటారు ప్రచారంలో.
హ్మ్. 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 అవును.
అదేం కాదనమాట, పోలీసులు ఏం భయపడరు, ఇలాంటి వాటిని నమ్మరు.
హ్మ్. హ్మ్.
అసలు వాడికి ఏ శక్తులు లేవన్న విషయం వాళ్ళకి కూడా తెలుసు.
హ్మ్.
ఒకవేళ ఏమైనా ఆబ్లిగేషన్ ఏమన్నా ఉంటే ఆ బడా నేత ఎవడన్నా మహా స్ట్రాంగ్ అయితే వాడికి ఏమన్నా ఫోన్ చేసి మామూలుగా చెప్తే వాళ్ళు ఏమన్నా వినాలేమో, కానీ అది కూడా వినరు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకనంటే అది కూడా వినలేదు కాబట్టి వాళ్ళంతా కూడా ఊరుకోలేదు, ఎక్కడ ఇప్పుడు వరకు ఎక్కడ ఊరుకోలేదు, వాడిని కట్టడి చేశారు.
అవును. అవును. అవును.
కాబట్టి that credit goes to the police department, first point.
Okay.
Second point, వీడు బట్టలు వేసేలాగా హిమాలయ యోగి ప్రభాకర్జీ మన గురువుగారు వచ్చాడు, బట్టలు వేసుకోమన్నాడు, బట్టలు వేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఈ వర్షిణి గారు వెళ్ళి బట్టలు వేసుకో బట్టలు వేసుకో అన్న బట్టలు వేసుకో అని చెప్పి అక్కడ అలా పరిచయం, ఇక ఆ పరిచయం పరిచయం ఇంకా అలాగా వాళ్ళు ఇదయింది, బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వర్షిణి అంతకు ముందే అఘోరీ సాధన చెయ్యాలనుకుందనుకో, సాధనలో ఎన్నో రకాలు ఉన్నాయి, దైవ సాధన చేయాలి అనాల.
హ్మ్. అవును. హ్మ్.
అఘోరీ సాధన ఏంటమ్మా ఆడపిల్లలు, అఘోరీ సాధన అంటే అఘోరి అంటే శివుడు. ఏం శివుడు మామూలుగా ఇంట్లో అసలు సాధన అన్న పేరే దొంగ పేరు.
హ్మ్.
ఎలా అయిపోయిందంటే సాధన అంటే సాధించడం అని అర్థం.
ఓకే.
దానికి సాధన అనేటటువంటి దాన్ని ఉపాసన అన్న పేర్లు ఎలా పెట్టేశారంటే, నేను నేను ఉపాసన చేస్తాను, లలితోపాసకుడిని, దుర్గ దేవి ఉపాసకుడిని అని కొంతమంది, హనుమతి ఉపాసకుడిని అని ఇంకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంట్రా పూజలకిను ఉపాసనకి తేడా ఏంటి అసలు సాధనకి?
హ్మ్.
అంటే నువ్వేమైనా స్పెషల్గా పుట్టావా, నువ్వేమైనా స్పెషల్గా చేస్తావా, ఏం చేస్తావని ఎవడన్నా అడిగాడా?
లేదు.
మామూలుగా వెళ్ళి ఆంజనేయ స్వామి మంత్రాలు చదువుతారు, అవి పుస్తకాల్లో ఉన్నాయి చదువుతారు.
హ్మ్.
వీళ్ళకి ఏమన్నా గురువు గురువు ఏం చెప్తాడు, ఒక మంత్రం ఇస్తాడు, ఓం హం హనుమతే నమః.
హ్మ్. హ్మ్.
గురువు కూడా ఏం పీకుతాడు, ఒక మంత్రం ఇస్తాడు, చెయ్యి అంటాడు, అంతే. ఎవరు చేసినా ఇది శిష్యుడిలో ఉంటుంది.
హ్మ్.
శిష్యుడు అనేటటువంటి వాడు సాధన చేసుకోవాలి.
ఆ సాధన జేయడంలో ఉంటది. అవును.
దీన్ని దీనికి పెద్ద హైప్గా చేసేసి సాధన ఉపాసన అని చెప్పడం వల్ల ఈ ఇలాంటి వర్షిణి లాంటి వాళ్ళు ఏమనుకున్నారంటే సాధన అంటే అదేదో టఫ్, ఇంకప్పుడు మన దేశంలో వందల మంది ఉన్నారు, అందుకే నేను ఎంత కఠినంగా చెప్తున్నా వీళ్ళు మారాలి అన్న ఉద్దేశంతో.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రాజేష్ అఘోరి అని ఒకటి దగ్గరకు పోయారు, తణుకులో ఉన్నాడు.
అవును.
అతని దగ్గరికి వెళితే అతని మీద వీడియోలు వచ్చినాయి.
హ్మ్.
వీడంట వెళ్ళారంట, అతను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకున్నాడు, వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేశాడంట. అఘోరి రాజేష్ రాసలీలలోనే ఒక అమ్మాయి ఏమో ఆడియో లీక్ పెట్టింది, వేరే అమ్మాయిలతో అతను చేస్తున్నాడని.
హ్మ్. హ్మ్.
వీడు మంచోడు కదని వాడంటాడు, వాడు కదా మంచోడు కదని వీడు అంటాడు.
హ్మ్.
అసలు ఏంటి గోలంతా, ఈ అఘోరీల గోల ఏంటి అసలు, aghori అంటే ఏంటి అసలు?
<chuckles>
నిజమైన అఘోరీలు పాపం ఎక్కడా కనబడరు ఎవరికి.
అవును.
ఆడు నేను ఆడు నేను వచ్చి నేను అఘోరిని అని చెప్పుకోడు, నా అంతకు నేను aghori అని చెప్పుకుని ఉన్నవాడు ఎవ్వడు కూడా aghori కాదు అసలు.
హ్మ్. ఓకే.
ఎందువల్లంటే కుంభమేళాకు వస్తారు, వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా సైలెంట్.
హ్మ్.
ఇప్పుడు కోటీశ్వరుడు ఉన్నాడమ్మా, అంబానీ ఉన్నాడు, అంబానీని తీసుకో, I'm Ambani I'm Ambani I'm I'm having crores of rupees, thousand crores of lakhs of crores of rupees అని ఏమైనా చెప్తాడు అంబానీ?
హ్మ్.
ఎవరికే చెప్పడు.
చెప్పడు. అవును.
చెప్తే అప్పుడు అడుగుతాడు బాబు వీడు ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి వాడు అప్పు అడగకుండా గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళి స్నానం చేసేసి వచ్చి నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటాడు.
<chuckles> హ్మ్.
అదేవిధంగా నిజమైన aghori ఏం చేస్తాడంటే వాడు వెళ్ళిపోయి స్నానం చేసేసి వెళ్ళిపోతాడు.
ఓకే.
వీడు ఫేక్ aghori అని ఆ రోజే చెప్పాం మనం ఫస్ట్ ఇంటర్వ్యూలోనే.
అవును.
ఫేక్ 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 అంటే అబ్బే లేదు వీడికి శక్తులు ఉన్నాయి తొక్కున్నాయని చెప్పేసి ఇచ్చేశారు. ఈ లోపల కొంతమంది గుండెగాళ్ళు వచ్చారు, ఇంటర్వ్యూలు పిలుస్తున్నారు కదా అని వచ్చేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, అఘోరికి చేతబడి చేసే శక్తి ఉంది, అఘోరికి వశీకరణం చేసే శక్తి ఉంది, ఆ వర్షిణిని వశీకరణం చేశాడు, రక్తం కక్కని చచ్చిపోతుంది, ఆ వర్షిణిని బలిస్తారు, ఈ నక్షత్రంలో పుట్టింది కాబట్టి ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు, ఇలా రకరకాల కథలు బోల్డు మంది గుండుగాళ్ళు వచ్చారు చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఆ! హ్మ్.
దాన్ని ట్రోలింగ్ అవుతుంటే మన వర్షిని స్ట్రాంగ్గా ఇచ్చింది, వాళ్ళ ఫోటోలు కూడా పెట్టి నువ్వు ఇంకెప్పుడు కూడా ఇలాంటి ట్రోలింగ్ చేయకండి, మీరు ట్రోలింగ్ చేస్తే నేను చచ్చిపోతానన్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగానే చచ్చిపోయింది అనుకో, వీళ్ళని తీసుకెళ్ళి ఈ గుండెగాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలో వేసేస్తారు. ఎందువలన Abetment case.
ట్రోలింగ్ వల్ల. అవును.
సో వీళ్ళంతా కూడా వర్షిణి క్రిమినల్ ప్లాన్ ఏంటంటే, వర్షిణికి ఈ ఒక వాడు ఎవరు కూడా ఊరికనే లవ్లో పడరు కదా, మామూలుగా మానిటరీ బెనిఫిట్స్ చూసుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఆశ్రమం పెట్టిస్తాను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు రాధిక అనే అమ్మాయికి చెప్పాడు ఆశ్రమం పెట్టిస్తానని.
హ్మ్. అవును. అంటే ఈ అమ్మాయి కంటే ముందు ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాననేసని.
రాధిక, అవును
ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితేంటి? ఈ అమ్మాయి పరిస్థితేంటి గురుగారు?
అదే కదా, రాధిక అని ఒక అమ్మాయి ఉంది.
హ్మ్.
ఆ రాధిక అనేటువంటి అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటాను అని వీడు వెళ్ళి చెప్తాడు కదా సొల్లుగాడు, ఆశ్రమం పెడదామంటే ఓకే నువ్వు మాతాజీ అయిపోతావు, నేను పితాజీ అయిపోతాను, ఈ కలికి భగవాన్ పద్మావతి అమ్మవారిలాగా పరిపాలించారు కదా, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టారు, కోటలు కట్టాం, మనం కూడా అలాగే చేసేద్దాం, రకరకాల స్వామీజీలు ఉన్నారు కదా ఇప్పుడు అంతా కూడా, అలా చేసేద్దాం అని చెప్పేస్తే ఆశ్రమం ఐడియా బాగానే ఉందని చెప్పింది అనుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక మూడు మూడు కోట్లు చెక్ ఇచ్చాడు అంటున్నారు కదా వాళ్ళ అమ్మా నాన్నలకి, వర్షిణి వాళ్ళ ఇంటికి వచ్చి, ఆ ఇంటికి వచ్చి అక్కడ పూజలు, ఇదొకటి బాగా ఎటకారం అయిపోయింది ప్రతి ఓడు పూజలకి.
హ్మ్. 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 హ్మ్.
వశీకరణాలు చేతబళ్ళు అన్నారంటే ఎరగదీసేయాలి పట్టుకొని జనం.
హ్మ్.
ఆడికి ఏ వశీకరణం లేదురా మొగుడా అని మనం చెప్తే మనల్ని ఎవడు పట్టించుకోడు.
ఓకే.
గోగినేని బాబు గారు ఆస్ట్రేలియా నుంచి పాపం చెప్తాడు, ఈ యొక్క జనవేదిక, జనశక్తి వీళ్ళంతా మంచోళ్ళందరూ చెప్తారు ఇలాంటివన్నీ ఉండవని.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరంటాడు? చేతబళ్ళు ఉన్నాయి, ఈ యొక్క వశీకరణం చేస్తాడు, బలిచ్చేస్తున్నారంటే పొలోమని వ్యూస్ వ్యూస్ కోసం వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సరే, అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎందుకు ఉంచుకోవాలి అలాంటి వాడిని?
ఓకే.
అశాస్త్రమైన అవైదికమైన పద్ధతుల్లో బోధించేవాడిని ఎవడు పెట్టుకోమన్నాడు ఇంట్లో?
హ్మ్.
పెట్టుకున్నారు. పెట్టుకుంటే వాడు దర్జాగా మూడు కోట్ల రూపాయలు చెక్, అది పనికొస్తో పనికిరాదో తర్వాత విషయం, ఇచ్చేసాడు. ఇంట్లో పెట్టుకున్నారు. కొంత డబ్బులు లాగేశారు, కొన్ని లక్షలు లాగేశారు అఘోరి గారి దగ్గర, శ్రీనివాస్ గారి దగ్గర.
హ్మ్.
బాగుంది. వాడి ఫాదర్ డ్రంకాడు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయికి ఏంటి ఆశ్రమం పెట్టాలా, మాకు నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, ఒక సినిమా హీరోయిన్ ఎలాగ అవ్వాలనుకుంటారో అలా కొన్ని కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తను ఏదో గొప్ప అఘోరి సాధన చేసి అలా మంచి పేరు తెచ్చుకోవాలని ప్లాన్ వేసింది.
హ్మ్. ఓకే.
సరే, లైఫ్ ఏముంది, లైఫ్ తన ప్లాన్స్ తనకు ఉంటాయి కదా.
హ్మ్.
వీడు వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అంతకుముందు అమ్మాయికి సేమ్ స్టోరీ చెప్పాడు వాడు రాధికకి.
హ్మ్.
సో ఆ అమ్మాయి ట్రాప్లో పడింది.
హ్మ్.
ట్రాప్లో పడిన తర్వాత ఆ అమ్మాయి సరిగ్గా చేసుకుందాం అనుకునేసరికి వీడు ఈ అమ్మాయి రెండో అమ్మాయి దొరికింది. ఇటు వచ్చేసాడు, ప్లేట్ మార్చాడు.
హ్మ్.
ప్లేట్ మార్చేసరికి అక్కడ ఆ అమ్మాయిని వదిలేశాడు. ఆ అమ్మాయి ఎందుకు ఊరుకుంటుంది?
ఓకే.
ఆ అమ్మాయి వాళ్ళ మేనమామని తీసుకొని వచ్చేసింది. ఇక్కడ ఉన్న శివరుద్రస్వామి అన్న ఆయనేమో వాళ్ళని తీసుకెళ్ళి ఈయన ఉండాల్సినాడు, ఒక మహిళా కమిషన్కి తీసుకెళ్ళి తోడు పెట్టి కంప్లైంట్ ఇప్పించాడు.
హ్మ్. <chuckles> <laughs> అవును.
మరి మహిళా కమిషన్ యాక్షన్ తీసుకోవాలి కదా, వేణుస్వామి విషయంలో యాక్షన్ తీసుకుంది కదా, పంపించి రమ్మని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్.
మరి అలాగే కాలేజీలు, నారాయణ కాలేజీ వాళ్ళకి ఇన్స్పెక్షన్కి, శ్రీ చైతన్య కాలేజీ ఇన్స్పెక్షన్కి వెళ్ళారు కదా.
అవునవును. అవును.
మరి ఇప్పుడు శారదమ్మ గారు తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు.
ఓకే.
ఉమెన్స్ కమిషన్లో పెట్టినటువంటి పిటిషన్ ఎక్కడికి పోదు, కొంచెం స్లో అయినా కానీ అఘోరి గారిని ఎలాగో లాక్కొస్తారు, అఘోరి గారిని ఇంట్రాగేషన్ చేస్తారు పోలీసులు, ఎట్టి పరిస్థితుల్లో వదలరు.
హ్మ్. హ్మ్.
బడా నాయకుడు కాదు కదా, వాడికి అంతకంటే బడా నాయకుడైనా సరే పోలీసులు వదలరు.
హ్మ్.
పోలీస్ వ్యవస్థ అంత స్ట్రాంగ్ అనమాట.
హ్మ్.
తెలంగాణ పోలీస్కి ఒక గుడ్ పేరుంది, దేశంలోనే నెంబర్ వన్ పోలీస్ సిస్టమ్ అని. తిరుమలరావు సార్ ఉన్నప్పటి నుంచి, మన సురేంద్రబాబు సార్ ఉన్నప్పటి నుంచి, so we have good name.
ఓకే. హ్మ్.
మన కమిషనర్స్ అంతా వండర్ఫుల్ ఆఫీసర్స్ ఉన్నారు, స్టీఫెన్ రవీంద్ర వాళ్ళంతా కూడా. సో వాడు రావడం వదిలేసాయి.
హ్మ్.
అంటే జనంలో ఉండాల్సినటువంటి మార్పు రావాలి జనంలో.
అవును.
ఇప్పుడు ఈ వర్షిని నిజంగా సాధన చేసుకోవాలి అని అనుకున్నప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, తర్వాత సామవేదం గారు ఉన్నారు, మా వద్దిపర్తి పద్మా గారు ఉన్నారు, మా గురుగారు బ్రదర్ అయినటువంటి నండూరి గారు ఉన్నారు.
హ్మ్.
మరి వీళ్ళు ఎవరో గురువుల కింద కనబడలేదు ఈమెకి.
హ్మ్.
చిన్నజీయర్ స్వామి ఉన్నారు, గణపతి సచ్చిదానంద స్వామి ఉన్నారు, సుందర చైతన్య స్వామి ఉన్నారు, ఇంకా బోల్డు మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరు కనబడలేదా?
చాలా మంది గురువులున్నారు గదా మనకి.
అసలైన గురువులను వదిలేసి అఘోరీ సిస్టంలో గురువు రాజేష్ అని అక్కడికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమో వీడేమో స్నానాలు చేయనుడు కూడా శ్రీనివాస్ గడు, అఘోరి శ్రీనివాస్ గడు కూడా పోయింది.
హ్మ్. హ్మ్. అంటే డబ్బు కోసమే వెళ్తుందంటారా?
అసలు డబ్బు కోసమే, ఇంకేం లేదు.
ఆ!
అయితే నిజంగా తనకు అఘోరీ సాధన చేయాలనుకుంటే కా అప్పుడు కాశీలో, వారణాసిలో నిజమైనటువంటి అఘోరి ఆశ్రమం ఉంది, కోట్ల రూపాయల ఆశ్రమం ఉంది, కోట్ల రూపాయల బిల్డింగ్లు, మోస్ట్ సిస్టమేటిక్గా ఉండేది దాన్ని అదే కేనారాం Aghori ఆశ్రమాన్ని కొడితే గూగుల్లో వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ రామకృష్ణ మట్లాగే మంచి డిసిప్లిన్డ్గా సన్యాస డ్రెస్సులు వేస్తారు, కపాలమాల వేసుకుంటారు. మామూలు చిన్న చిన్న ప్లాస్టిక్ కపాల దాంట్లో బోల్డ్ ఉంటాయి, నాకు ఉంది దాన్ని అమ్మవారు ఉపాసకులం కాబట్టి వేసుకోవచ్చు అవన్నీ.
హ్మ్. హ్మ్.
అది అది వేసుకుంటే కపాలమాల వేసేసుకున్నంత మాత్రాన అఘోరి అయిపోతాడా?
హ్మ్.
కాబట్టి అక్కడ కపాలాన్ని బయటపెట్టి అఘోరీ సిస్టంలో వాళ్ళంతా కూడా చాలా సిస్టమేటిక్గా స్నానాలు చేస్తారు, మందు ముట్టుకోరు, శవాల మాంసాలు గివాల మాంసాలు ఏం తినరు, అసలు నాన్ వెజిటేరియనే తినరు, ఆకులు అలములు తింటారు ఋషుల్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మంచి వాళ్ళని అఘోరీలను పట్టుకుని ఈ భ్రష్టు అఘోరిగాడు శ్రీనివాస్ గాడు మొత్తం అఘోరీ సిస్టమ్కే చెడ్డ పేరు తెచ్చిన దరిద్రుడు, దౌర్భాగ్యుడు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇక అఘోరీ సిస్టంలో మరి ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళి సంప్రదించవచ్చు కదా, పోనీ తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లని చిన్న పిల్లని అనాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అఘోరి గాడిదగాడు ఆ శ్రీనివాస్ గాడు వచ్చినప్పుడు ఈ ప్రజలు ఎవడైతే వాళ్ళకి నమస్కారం చేసిన గాడిదలు ఉన్నారో, ఆడు కూడా తిరిగిన గాడిదలు ఉన్నారో వాళ్ళకన్నా ఈ అఘోరి ఆశ్రమం ఉందని తెలియాలి కదా.
హ్మ్. అవును.
మరి ఇన్ని తెలిసిన వాళ్ళు తెల్లారితే అఘోరి అని వీడియోలు చూసుకునేవాళ్ళు అఘోరి ఆశ్రమాన్ని కొడితే టైప్ చేస్తే వచ్చేసిను.
హ్మ్.
అది రామకృష్ణ మఠ్ ఎంత పవిత్రంగా ఉంచుతారో, ఇస్కాన్ ఎంత పవిత్రంగా ఉంటారో, మిగతా ఆశ్రమాలన్నీ ఎంత పవిత్రంగా ఉంటాయో అంత సిస్టమేటిక్గా డిసిప్లిన్గా అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
వీడు శవం మాంసం తింటున్నాడు, శ్మశానానికి వెళ్తున్నాడంటే ఈ బోకుగాడి గురించి వీళ్ళ ప్రజలంతా ఆహా ఓహో అని చెప్పట్లేడు.
హ్మ్. హ్మ్.
అసలు శవ సాధన ఒక్క ముండా కొడుకు కూడా చేసినోడు లేడు. ఓన్లీ వన్ మనగాడు విమలానంద స్వామి అన్న ఆయన చేశాడు.
హుహుహు.
యూట్యూబ్లో ఉంటుంది, శవాసనం చేసి శవసాధన చేసింది విమలానంద స్వామి ఒక్కడే మాత్రమే.
ఓకే. ఓకే. ఓకే.
మిగతా వాళ్ళు ఎవ్వరూ చేయలేదు, ఎవరికి రాదు, అంతా బిల్డప్లు ఇస్తారు.
ఆ! ఆ! అంటే అంత సాధన ఎవరు చేయలేదంటారు.
మేము హిమాలయ వాళ్ళకి రాదు, భయం.
ఆ!
ఎవడమ్మా వీళ్ళకి శవాన్ని ఇస్తాడు?
హ్మ్.
ఒక మనకి ఎర్రగడ్డ ఒకటి నా దగ్గరికి ఒకసారి మా ఆశ్రమానికి వచ్చాడు, ఆనంద్ మార్గ ఆశ్రమానికి.
హ్మ్.
అతను చచ్చిపోయాడు ఇప్పుడు, రాము అని హోమియోపతి డాక్టర్ వచ్చి మన మాకు మూడు మా స్వామీజీలను ఏమడిగాడంట, రెండు పుర్రెలు కావాలి అని అడిగాడంట.
ఓకే. హుహు.
పుర్రెలతో సాధన చేసుకోవడానికి స్కల్స్.
ఓకే.
కాశీపోరా బాబు, కాశీపోతే నీకు అక్కడ స్కల్స్ కాల్చేసి శవాలు ఏం చేస్తారంటే పగిలిపోతాయి. అలా కాకుండా శవాన్ని బాడీ గంగా నదిలోకి తోసేస్తే అవి చేపలు తినేసి స్కల్ అలా మిగిలిపోతాయి, అవి తెచ్చుకుంటారు ఏరుకొని అఘోరీలు అందరూ.
ఆ! ఓకే. ఓకే.
అది ఎవరన్నా సాధన బిల్డప్కే అవన్నీ ఏమి వాటితో ఏం స్పెషల్ పవర్స్ ఏం రావు. అయితే అడిగితే రమ్మని నాకు ఫోన్ చేశాడు మా దాదాజీ స్వామీజీ.
ఆహాహా! హ్మ్.
వీడు ఎవడో వచ్చాడు విచిత్రంగా నవ్వుతూ రెండో మూడో స్కల్స్ కావాలంటే అంటే రమ్మని నా కొడుకుని, వాడికి నేను ఎన్ని కావాలిస్తే అన్ని బా ఉత్తి స్కల్స్ కాదు మొత్తం బాడీయే body body I will give him the skeleton, let him send send him అన్నాను. అనగానే వాడు దొంగలాగా ఇంకొకటి వేసుకొచ్చాడు ప్రసాద్ అని. ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చారు కారులో.
హ్మ్.
ఎర్రగడ్డ శ్మశానం దగ్గరికి తీసుకెళ్ళా తీసుకెళ్ళి అక్కడ కాటికాపరి ఉంటాడు కదా, వీళ్ళకి తెలియాలి కదా, కాటికాపరిని పిలిచి వీళ్ళకి సవాల్ కావాలంటే చూడు అన్నాను.
అవును. హ్మ్.
అనగానే వీళ్ళిద్దరు పారిపోయారు అక్కడి నుంచి. ఏంటయ్యా బాబు నీకేదో తెలిసేమో అందుకని వచ్చారేమో వచ్చారేమో అని అడిగారండి.
<laughs>
అప్పుడు ఆ కాటికాపరి ఎంత చక్కగా చెప్పాడు తెలుసా, చదువులేకపోయినా అది రూలు.
ఆ! ఆ!
ఈ గాడిద ప్రజలు తెలుసుకోవాలా.
ఆ! ఆ!
శ్మశ శవాల్లో పూజలు చేసేస్తున్నాం, శవ సాధనలు చేసేస్తున్నాం అంటే నమ్ముతారు ఈ గాడిదలు.
హ్మ్.
నమ్మే గాడిదలు తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఏంటంటే ఆ శవముని తీయాలంటే ఒక ఎస్ఐ ఉండాలి, ఒక ఎంఆర్ఓ రావాలా, పంచ దాని పంచనామా జరుగుద్ది అక్కడ.
హ్మ్. పంచనామా అందరు. ఆ!
పంచనామా తీస్తేనే డెడ్ బాడీని డిగ్ చేసి తీస్తారు. మళ్ళీ పోస్ట్ మార్టం పంపాలి, పోస్ట్ మార్టం కోసమే కదా డిగ్ చేసింది, మళ్ళీ మా మూసేస్తారు.
అవును.
ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటే వీడికి ఎవడండి శవాన్ మాంసం తినడానికి ఇస్తారు?
హ్మ్. హ్మ్.
అదే ఎర్రగడ్డ శ్మశానంలో అక్కడ మనకి ఈఎస్ఐ దగ్గర ఉన్న శ్మశానంలో కాలుస్తారు శవాలు.
హ్మ్. ఓకే.
మాకు పిండాల శర్మ అని ఒకడు ఉన్నాడు అనమాట. మావాడు దేవుడి పూజలు చేస్తే దక్షిణ తక్కువ ఇస్తున్నారని ఐదు వందల రూపాయలు ఇస్తున్నారని ఫుల్ మా అపరాలకు వచ్చేసాడు. అపరాలకు ఏంటంటే మావాడు ఆ పిండాలే పెడతాడు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్యాకేజ్ టూ ల్యాక్స్, పదకొండు రోజుల బాడీ.
హ్మ్. ఓకే.
అలా పూజారులు ఉన్నారు.
ఆహాహా!
అందుకే వీళ్ళ రేట్లు చూడలేక భయం వేసి అందరూ పిండాలు పెట్టడం మానేశారు ఇప్పుడు ఎవరికి.
ఓకే. హ్మ్.
సో వాళ్ళు ఆ యొక్క మాంసం అక్కడ కాలుస్తుంటే ఆ మాంసం మొక్క ఎలా తీసుకొని ఇస్తారమ్మా? ఆ చుట్టాలంతా కాల్చేసి వెళ్ళిపోతారు, వాళ్ళు అక్కడే ఉంటారు, వీడిని ఎవరు తీసుకెళ్ళనిస్తారు?
హ్మ్. అవును. అవును.
సో ఇదంతా రాంగ్ అనమాట.
లేదు.
కాబట్టి శవ పూజలు, శవాల పూజలు, శ్మశానాల్లో చేయడాలు ఇవన్నీ రాంగులు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఈ ప్రజలు నమ్ముతారు, మనం చెప్పినా కూడా నమ్ముతారు వీళ్ళు, వాళ్ళ కర్మకు వాళ్ళ కర్తలు. కాబట్టి అఘోరి శ్రీనివాస్ని ఏంటంటే కేవలము అక్కడ ఆశ్రమం పెడదాము మనము మూడు కోట్ల రూపాయలతో చేసి అదే ఇన్ని రూపాయలతో మంచిగా బా ఈ పిచ్చి జనం ఎలాగో వస్తారు, ఆశ్రమాలంటే వస్తారు, డబ్బులు క్యాష్ చేసుకుందాము, నేను భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే పేరు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఎక్కించడం వల్ల వర్షిణి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Or else Varshini is a very intelligent student, చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్ అమ్మాయి.
okay.
ఇలాంటి ఇలాంటి ఈ వర్షిణి లాంటి వాళ్ళని రోల్ మోడల్గా తీసుకుని కన్నింగ్ లాగా చేయకుండా, ఆ రాధిక లాంటి వాళ్ళని, అఘోరి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళని తీసుకోకుండా ఇటు నిజంగా సాధన చేయాలనే వాళ్ళు మంచి ఆశ్రమాలకి చాగంటి కోటేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళని ఆశ్రయించాలి, వెళ్ళి సాధన చేసుకోవాలా.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది కేవలము ఫేక్ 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 అమ్మ అంతా.
హ్మ్.
వాడు ఒక అఘోరి శ్రీనివాస్ గారి ఫేక్, ఈ వర్షిణి ఫేక్, రాధిక ఫేక్. ఈ ప్రజలు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి ప్రజలు కూడా దురాశ పరులు. షార్ట్ కట్స్ మెథడ్లో ఇప్పుడు అమ్మ రిజల్ట్స్ కావాలనుకునేవాళ్ళు.
హ్మ్.
చూడు, అమ్మవారికి పూజకి మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటలు పెట్టాలా, అమ్మవారి ఆడదాన్ని మైదునం పెట్టాలా అని అనేటటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఈ అఘోరి శ్రీనివాస్ గారు కూడా అలాంటి వాడే.
ఓకే. హ్మ్.
సో అందుకనే పారిపోయాడు. ఎలాగో శారదా మేడం వదలదు, ఈ యొక్క ఉమెన్స్ కమిషన్ పిలిపిస్తుంది.
హ్మ్.
ఆవిడ she is very strict. డెఫినెట్గా మన తెలంగాణ పోలీసుల మీద మనకు నమ్మకం ఉంది, మన వాళ్ళు వాళ్ళంతా డెఫినెట్గా వెళ్ళి లాక్కొస్తారు. అఘోరి ఎపిసోడ్ క్లోజ్ అయిపోయిందని ప్రజలందరూ ఛానల్స్ అనుకుంటున్నారు. No, it will start again. And డెఫినెట్గా ఏముందలే నా కాపురం నేను చేసుకుంటాను అంటున్నాడు.
okay.
ఏం చేసుకుంటాడు వాడు? బొంద కాపురం కాబట్టి చేసుకుంటే వాడు మరి ఇంకో అమ్మాయిని ఎందుకు కెలుక్కున్నాడు?
<chuckles> హ్మ్.
సో ఇలాగ ఇంకా పదకొండు మంది ఉన్నారని చెప్తున్నాడు వాడు. ట్రైనింగ్ ఇస్తున్నాడంటే ఆడమ్మ అవన్నీ మగవాళ్ళకే, ఆడవాళ్ళకే ఇస్తాడంటే మగవాళ్ళకే ఇవ్వడంటే ట్రైనింగ్.
అవునవును. అవును.
వాడు క్లియర్గా చెప్తున్నాడు.
<chuckles>
జనరల్గా నువ్వు ఇక్కడ గమనించావా ప్రవళిక, ట్రాన్స్జెండర్ అని చెప్పుకుంటున్నాడు కదా.
హ్మ్.
ట్రాన్స్జెండర్ అంటే ఎవడు? వాడికి ఆ మగాళ్ళ మీద మోహం ఉంటుంది, మగాళ్ళని ట్రాప్ చేస్తారు వాళ్ళు.
మన మగాళ్ళ మీద ఉంటది. అవును.
వీడు రివర్స్ అనమాట, ఆడవాళ్ళని ట్రాప్ చేస్తున్నాడు మొదటి నుంచి.
అవును. అంటే అక్కడ ట్రాన్స్‌జెండర్ కాదని.
అంటే వీడు మగోడని, ట్రాన్స్జెండర్ కాదు మగోడని క్లియర్గా తెలుస్తుంది.
అవును.
సో ఈ ముందుగా వీళ్ళిద్దరు లేచిపోదాం లెస్బియన్స్, అవును మేము లెస్బియన్స్ అన్నారు ఒక ఇంటర్వ్యూలో. నేను చెప్పాను ఎస్ వాళ్ళు లెస్బియన్సే అని. అదే ఒప్పుకుంది ఎవరు, వర్షిణి. ఎందుకని దేవుడి పేరు చెప్తే ఈజీ డైవర్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మేము నేను వాడిని ప్రేమించాను, నేను వాడు లేచి వెళ్ళిపోతాం, మేము దొంగ ఆశ్రమం పెడతాం, దొంగ పీఠాలు పెడతాం, దొంగ విధవల్లాగా డబ్బులు కలెక్ట్ చేసుకుంటాం, పిచ్చి జనం పనికి మాలిన జనం ఉన్నారు, వీళ్ళు ఎలాగో డబ్బులు ఇస్తారు, సో మూఢనమ్మకాలు నమ్మే గాడిదలు ఉన్నారు, వాడి విభూతి నాకుతున్నారు, ఇంకేం చెప్పాలా, ఇలాంటి విధవలందరూ ఉన్నారు కాబట్టి వస్తారని చెప్పి మాస్టర్ ప్లాన్తో వెళ్ళారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి వాళ్ళు ఉండబట్టే వాళ్ళు వెళ్ళారు కాబట్టి వేస్ట్ అనమాట ఇదంతా కూడా.
హ్మ్. Okay.
So what I want to conclude is, వీళ్ళు ఏంటంటే అలాంటి వాళ్ళంతా కూడా అలాంటి వాళ్ళంతా కూడా ఇక నుంచి వెళ్లకుండా ఉండడం కోసం చూసుకోవాలమ్మా, మంచి గురువుల్ని ఆశ్రయించాలి.
హ్మ్. ఓకే గురుగారు. ఆహ్, మంచి విషయాన్ని చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా! ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.